డ్రైవర్ అంటే ఎంత అప్రమత్తంగా ఉండాలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే అత్యంత బాధ్యతాయుతమైన పనుల్లో నిష్ణాతులైన వారిని ఎంపిక చేస్తూ ఉంటారు. గ్యాస్ సిలిండర్ల తరలింపు కోసం కూడా ఎక్స్పర్ట్లనే సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే అటువంటి సిన్సియర్ డ్రైవర్ ఒకరు తన ప్రాణం పోతున్న పెను ప్రమాదాన్ని నివారించాడు. చివరికి ప్రాణాలు విడిచి డ్రైవర్ వృత్తికి మరింత గౌరవం పెంచాడు. ఎవరో ఎక్కడ ఏంటో ఇప్పుడు చూద్దాం. విశాఖ గాజువాక ఆటోనగర్కు చెందిన నరవ శ్రీనివాసరావు గ్యాస్ సిలిండర్ల వాహనానికి డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రోజు మాదిరిగానే విధులకు హాజరయ్యాడు. ఫిల్లింగ్ చేసిన మూడు వందల సిలిండర్లను లోడ్ చేసుకున్నాడు. పారిశ్రామిక వాడలోని వీడీఆర్ గోడౌన్ మీదుగా మల్కాపురం వైపు వెళ్తున్నాడు. ఆ ప్రాంతంలో చమురు కంపెనీలు ఉన్నాయి. ఇంధన గోడౌన్లు కూడా ఉండే ప్రాంతం అదే. వాహనం మారుతీ జంక్షన్ వద్దకు వచ్చేసరికి అస్వస్థకు గురయ్యాడు ఆయన. ఒక్కసారిగా గుండెల నొప్పి ప్రారంభమైంది. ఊపిరి ఆగినట్టు అనిపిస్తోంది. కానీ చేతిలో స్టీరింగ్ కాస్త పట్టు తప్పితే నడి రోడ్డుపై ఎంతో మంది ప్రాణాలు బలైపోతాయి. అయినా ఓర్చుకున్నాడు. గుండెల నొప్పిని పంటి కింద బిగబట్టి వాహనాన్ని మెల్లగా డివైడర్ వైపు తీసుకెళ్లాడు. అంత బాధలోనూ వాహనాన్ని అతి కష్టం మీద డివైడర్ పైకి ఎక్కించి ఊపిరి వదిలేశాడు. డ్రైవర్ క్యాబిన్లోని స్టీరింగ్పై వాలి ప్రాణాలు కోల్పోయాడు. ప్రాణాలు పోయే సమయంలోనూ బాధ్యతగా వ్యవహరించి డ్రైవర్ వృత్తికి మరింత గౌరవం పెంచాడు. అటుగా వెళ్తున్న వారు గమనించి డ్రైవర్ను బయటకు తీశారు. వన్ జీరో ఎయిట్ వాహనానికి మల్కాపురం పోలీసులకు సమాచారం ఇచ్చారు. వన్ జీరో ఎయిట్ సిబ్బంది డ్రైవర్ శ్రీనివాస్ను పరీక్షించి అప్పటికే మృతి చెందినట్టు ధృవీకరించారు. అయితే ఘటన జరిగిన ప్రాంతానికి సమీపంలో చమురు పరిశ్రమలు ఉన్నాయి. H P petro park company, B P C L, E P L oil పరిశ్రమలు, రసాయనాలతో ఉన్న గోడౌన్లు కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నాయి. ప్రమాదంలో వాహనం అదుపు తప్పి వాహనం బోల్తా పడితే గ్యాస్ సిలిండర్లు పేలి పెను ప్రమాదమే జరిగేది. ఆ ముప్పు నుంచి కాపాడాడు డ్రైవర్ శ్రీనివాసరావు. ప్రాణాలు పోయే సమయంలోనూ డ్రైవర్ బాధ్యతతో వ్యవహరించిన తీరుతో అంతా సలాం కొడుతున్నారు. తన ప్రాణాలు పోతున్నా నలుగురి ప్రాణాలను రక్షించేందుకు ఆలోచించిన ఆ డ్రైవర్ శ్రీనివాస్ రియల్ హీరో అంటున్నారు స్థానికులు. శ్రీనివాసరావు స్వస్థలం అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం శెట్టిపాలెం. ఏదేమైనా అంతటి మంచి ఆలోచన ఉన్న ఆ డ్రైవర్ ప్రాణాలను కోల్పోవటం అందరినీ కలిచివేస్తోంది.